హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. జాడలేని వర్షాలు, ఏపీ కొంపముంచిన ఋతుపవనాలు, రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండే ఎండలు మండిపోయే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు కూడా ఈ వడగాల్పులు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఎక్కడా వర్షాలు లేక కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమలో చెదురుమదురు వర్షాలు తప్ప ఎక్కడా సరైన వర్షాలు నమోదు అవ్వట్లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జూన్ నెలలో సాధారణం కంటే తక్కువ వర్షాలే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు భారత వాతావరణ శాఖ అయిన ఐఎండి తేల్చేసింది. ఇదిలా ఉంటే నైరుతి ఋతుపవనాలు మన రాష్ట్రంలోకి ఈ సంవత్సరం 3 రోజులు ముందుగానే ప్రవేశించినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అయినా ఇంకా నైరుతి ఋతుపవనాలు మన రాష్ట్రం అంతా విస్తరించలేదని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తరాంధ్రలోని విజయనగరం దగ్గరే తిష్ట వేసినట్టు నైరుతి ఋతుపవనాలు వాతావరణ శాఖ తెలిపింది. ఋతుపవనాల్లో కదలిక లేక వర్షాలు అక్కడక్కడ చెదురుముదురుగానే పడుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఉత్తరాంధ్రపై అధిక పీడన ద్రోణి ప్రభావం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఆశించిన స్థాయిలో వర్షాలు కురవలేదని వాతావరణ శాఖ తెలిపింది. ఎండలు మండిపోతున్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. నైరుతి ప్రవేశించినప్పటికీ 1-2 ప్రాంతాలు మినహా ఎక్కడా కూడా సరైన వర్షాలు నమోదు అవ్వలేదని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రమంతా నిప్పుల కుంటలా తలపిస్తున్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే మరో 4-5 రోజులు ఇదే వేడి వాతావరణం కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాత్రి పూట ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతున్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే రాబోయే రోజుల్లో అల్పపీడనం ఏర్పడితే తప్ప ఈ వర్షాలు కురిసే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నైరుతి బంగాళాఖాతం నుండి రాయలసీమ వరకు ఒక ద్రోణి కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో మధ్య కోస్తా జిల్లాలైన గుంటూరు, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇది ఇలా ఉంటే ఇటు రాయలసీమలో వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాలో కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంది.
ఇక తెలంగాణ విషయానికి వస్తే అటు తూర్పు తెలంగాణలో కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, మెదక్, రంగారెడ్డి జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ నెల 15 నుండి మళ్ళీ కోస్తాంధ్ర, తెలంగాణలో వర్షాలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో యావరేజ్గా 40 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర తెలంగాణ విషయానికి వస్తే ఉత్తర తెలంగాణలో 36 నుంచి 38 డిగ్రీల సెల్సియస్ దాకా ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇంకా దక్షిణ తెలంగాణలో మ్యాక్సిమం 43 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఏపీలో, ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం 38 నుండి 39 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇంకా మధ్య కోస్తా విషయానికి వస్తే మధ్య కోస్తాలో 40 నుంచి 43 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే రాయలసీమలో 41 నుంచి 43 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాగల 2 రోజులు కూడా కోస్తాంధ్రలో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.